హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన డీజిల్ వేరియంట్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. సేఫ్టీ పరంగా అయితే ఎక్సలెంట్ కార్ అని చెప్పొచ్చు. దీని ఆప్రాన్స్ అయినా సరే, పిల్లర్స్ అయినా సరే, బాడీ లైనింగ్ పరంగా అయినా సరే, బిల్డ్ క్వాలిటీ పరంగా అయినా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా సేఫెస్ట్ అండ్ లగ్జరీ వెహికల్ అన్నమాట. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే, మీకు కనుక సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అందుబాటులో ఉన్నాయి. వీలైతే ఒకసారి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక సంబంధిత ఓనర్ నంబర్ అనేది టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. వీలైతే ఓనర్కి అయితే కాల్ చేయండి. అండ్ కాల్ చేసి వెళ్ళే ముందు అయితే ప్రతి ఒక్క వెహికల్ నంబర్ అనేది మనం విజిబుల్గానే పెడతాము. So number plate screen shot తీసుకొని, షోరూమ్ ట్రాక్ తీసుకొని వెళ్ళి అక్కడ కూడా అన్ని ఫిజికల్గా చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. మరిన్ని కార్ల అప్డేట్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ నోటిఫికేషన్స్ అయితే ఆన్ చేసుకోవట్లేదు. దానివల్ల మనం పెట్టే వీడియో అనేది మీకు లేట్గా వస్తుంది. సేల్ అయిపోయిన తర్వాత వెహికల్ ఉందా అని కాల్ చేస్తున్నారు. సో అందుకనే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. అంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో దానివల్ల మనం వెహి ఏదైనా వెహికల్ని అప్లోడ్ చేసిన వెంటనే మీకు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందులో మీకు నచ్చిన కార్ ఏదైనా వస్తే కనుక వెంటనే రియాక్ట్ అయిపోయి తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో మన ఛానల్ త్రూ అయితే మనం రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే అమ్ముతుంటాము. సో అటు ఆంధ్రప్రదేశ్ అండ్ ఇటు తెలంగాణ మిత్రులు ఇద్దరికి పనికొచ్చే కార్లు అయితే అమ్ముతుంటాము. సో అట్లనే మన వాట్సాప్ గ్రూప్ ఏదైనా ఉందా అని చాలామంది అడుగుతున్నారు. సో గ్రూప్ లింక్ అనేది మనం డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. సో దా ఆ గ్రూప్లో కూడా మనకి రెగ్యులర్గా కార్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ వస్తుంటాయి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే స్కోడా ర్యాపిడ్ స్టైల్ ఇది. Top end variant, automatic variant అన్నమాట. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, డీజిల్ కారు. మనకి మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. సో మస్తు డ్రైవింగ్ అయితే మంచి కంఫర్ట్గా ఉంటుంది. ఎంత లాంగ్ జర్నీ చేసినా కూడా అస్సలు అలసిపోరు. అంత ఇంకా నడిపినా కొద్దీ నడపాలనిపిస్తుంది. So two thousand seventeen model అన్నమాట ఇది. వెహికల్ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్ అయితే డ్రైవ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్. మీరు ఇంటీరియర్ పరంగా చూసుకోవచ్చు. మనకి టచ్ స్క్రీన్ కానీ ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి సీట్ కవర్లు అయితే వందకి తొంభై ఐదు శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. సేఫ్టీ పరంగా అయితే సూపర్ వెహికల్ ఇది. వోక్స్ వ్యాగన్ కానీ ఆల్మోస్ట్ జర్మన్ వెహికల్స్ ఏదైనా సరే మీకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉండొచ్చు కానీ సేఫ్టీ అయితే బిల్డ్ క్వాలిటీ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయి మీ సేఫ్టీ పరంగా పెడుతున్నాం అనుకునే తీసుకోవాలి. సో అలాయ్ వీల్స్ చూసుకున్నట్లయితే దీనికి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, మంచి యూనిక్ స్టైల్ తోటి అయితే ఉంటాయి. అండ్ నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, రేర్ ఏసీ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటుంది. వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది, కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనికొస్తుంది. మీరు చూసుకోవచ్చు, దీంట్లో లేని ఫీచర్ అంటూ ఉండదు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, touch screen, reverse camera, parking sensors, auto climate control A C ఉంటుంది. అండ్ సైడ్ మిర్రర్స్ కూడా మనకి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిర్రర్స్ ఉంటాయి. అండ్ వెహికల్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల యాభై వేలు అయితే కోట్ చేస్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. మీకు ఫైనాన్స్ కావాలంటే మీకు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఆలస్యం చేయకుండా వీడియో చూసిన వెంటనే మీకు కార్ కొనే ప్రయత్నం ఏదైనా ఉంటే కనుక కాల్ చేసి వచ్చి చెక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకి ఇంజన్ పరంగా చూసుకోవచ్చు, ఇంజన్ నుంచి ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఆయిల్ లీకేజ్ అయితే లేవు. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. Price six fifty negotiable, fixed కాదు. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.